భారత మార్కెట్లో అత్యంత తక్కువ ధరలో లభించే కార్లలో మారుతీ సుజుకీ ఎస్-ప్రెస్సో ఒకటి. బడ్జెట్ కార్ కోసం చూస్తున్న వారికి ఇది మంచి ఎంపికగా నిలుస్తుంది. చిన్నదైన స్టైల్లో పెద్దదిగా కనిపించే ఈ హ్యాచ్ బ్యాక్ అందుబాటు ధరలో మంచి మైలేజ్ ను కూడా అందిస్తుంది. ఇది అనేక మంది మధ్యతరగతి వినియోగదారులకు సౌకర్యవంతమైన కారు. ఇటీవల విడుదలైన అమ్మకాల నివేదిక ద్వారా ఎస్ప్రెసో పట్ల వినియోగదారుల స్పందన ఎలా మారుతుందో అన్న విషయం స్పష్టంగా తెలుస్తోంది. ఈ నివేదిక ప్రకారం మే 2025లో మొత్తం 1806 యూనిట్లు అమ్ముడవడం గమనార్హం. అయితే ఇదే మోడల్ గత ఏడాది మే నెలలో 2227 యూనిట్లను విక్రయించగా, ఈ సంవత్సరం అదే నెలలో అమ్మకాలు సుమారు 19% తగ్గినట్లు స్పష్టమవుతోంది. అయితే ఈ డేటాను మరో కోణంలో చూస్తే ఇది పూర్తిగా నెగిటివ్ దిశలో ఉందని మాత్రం చెప్పలేం. ఎందుకంటే ఏప్రిల్ 2025లో ఎస్ప్రెసో కేవలం 726 యూనిట్లను మాత్రమే విక్రయించింది. ఈ లెక్కన మే నెలలో నమోదైన 1806 యూనిట్ల విక్రయాలు ఏప్రిల్తో పోలిస్తే దాదాపు 59.8% వృద్ధిని నమోదు చేశాయి. ఈ స్థాయిలో అమ్మకాలు పెరగడం మారుతి సుజుకి సంస్థకు కొంత ఉత్సాహాన్ని కలిగించే విషయమే. బడ్జెట్ హ్యాచ్ బ్యాక్ విభాగంలో పోటీ ఎక్కువగా ఉన్న ఎస్ప్రెసో మళ్లీ పుంజుకోవడం ఇది సానుకూల సంకేతంగా చెప్పవచ్చు. వినియోగదారుల నమ్మకాన్ని తిరిగి గెలుచుకోవడంలో మే నెలలో నమోదైన ఈ అమ్మకాలు ముఖ్య పాత్ర పోషించాయి. మొత్తానికి గత సంవత్సరం మే నెలలో పోలిస్తే తగ్గుదల కనిపించినా తక్కువ వ్యవధిలోనే రికవరీ దశలో ఉన్నట్లు ఈ గణాంకాలు సూచిస్తున్నాయి. ఈ కారు ధర, ఇతర వివరాలు ఒకసారి ఇప్పుడు చూద్దాం. Maruti Suzuki S-Presso entry level variant 4.27 లక్షలు ఉండగా, టాప్ వేరియంట్ 6.12 లక్షల వరకు ఉంటుంది. ఈ ధరలు ఎక్స్ షోరూమ్. ఇక అనేక మంది మధ్యతరగతి వినియోగదారులకు సౌకర్యవంతమైన ఆప్షన్ గా మారుతోంది. మైలేజీ పరంగా చూస్తే ఎస్ప్రెసో ముందు వరుసలో నిలబడుతుంది. ఇందులోని ఎస్టీడీ, ఎల్ఎక్స్ఐ వంటి బేసిక్ పెట్రోల్ వేరియంట్లు 24.12 కిలోమీటర్ల మైలేజీని ఇవ్వగలదు. ఇక విఎక్స్ఐ, విఎక్స్ఐ ప్లస్ వేరియంట్లు ఇంకా మెరుగైన 24.76 కిలోమీటర్ల మైలేజీని అందిస్తాయి. ఆటో గేర్ షిఫ్ట్ వేరియంట్లపై విఎక్స్ఐ, విఎక్స్ఐ ప్లస్, ఏజీఎస్ అయితే 25.3 కిలోమీటర్ల మైలేజీ ఇస్తాయి. మైలేజీ కింగ్గా నిలుస్తున్న CNG వేరియంట్లు ఎల్ఎక్స్ఐ, విఎక్స్ఐ ఇంకా ఎక్కువ మైలేజీని అందించగలవు. CNG వేరియంట్లు కిలో ఇంధనానికి దాదాపు 32.73 కిలోల ARAI certified mileage ను అందిస్తాయి. భద్రతా అంశాలను చూసినట్లయితే ఈ కారులో కూడా మరిన్ని లేటెస్ట్ సేఫ్టీ ఫీచర్స్ అందుబాటులో ఉన్నాయి. డ్యూయల్ ఎయిర్ బ్యాగ్స్, ఈబీడీతో కూడిన ఏబిఎస్, రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ వంటి ఫీచర్స్ ప్రయాణాన్ని మరింత సురక్షితంగా మార్చుతాయి. ఇది నగర ప్రయాణికులకు అనుకూలంగా ఉంటాయి. మారుతి ఎస్-ప్రెస్సో పొడవు 3565 మిల్లీమీటర్లు, వెడల్పు 1520 మిల్లీమీటర్లు, ఎత్తు 1553 మిల్లీమీటర్లు ఉంటుంది. వీటితో పాటు వీల్ బేస్ 2380 మిల్లీమీటర్లు ఉంది. ఈ చిన్న హ్యాచ్ బ్యాక్ వినియోగదారులకు తక్కువ ధరలో ఎక్కువ విలువలు అందించే ప్రయత్నం చేస్తోంది. ఎక్కువ మైలేజ్, తక్కువ నిర్వహణ ఖర్చులు, సురక్షిత ఫీచర్స్, నగర ప్రయాణికులకు అనువైన పనితీరు అన్నింటినీ కలిగి ఉన్న ఎస్ప్రెస్సో ఒక బెస్ట్ ఎంపికగా నిలుస్తోంది. ఇది భారతీయ మార్కెట్లో రెనాల్ట్ క్విడ్, టాటా టియాగో వంటి కార్లకు ప్రత్యామ్నాయంగా నిలుస్తోంది.